ఆల్రెడీ జిరాక్స్ చేసి పెట్టాం చూడు.
పెట్టుకో అధ్యక్ష.
అదే మన క్యాష్ కౌంటర్ కింద.
నా చూడ సంపద.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఒకసారి కొంచెం అటు ఎన్నికి జరుగునా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం సాధిద్దాం
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
ఇంకా స్లోగన్ చెప్పాలనా? చెప్పిన గట్టిగా
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం సాధిద్దాం
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. వర్గీకరణ వద్దు, ఐక్యత వద్దు, వర్గీకరణ వద్దు,
వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
వర్గీకరణ వద్దు,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంబేద్కర్. సాధిద్దాం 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 సాధిద్దాం. జై భీమ్, జై భీమ్. వద్దు, జై భీమ్. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై భీమ్, జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్
సాధిద్దాం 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 సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై భీమ్, జై భీమ్.
ఈరోజు జై భీమ్ మాల మహాసేన ఆధ్వర్యంలో మా కార్యాలయంలో ఈరోజు వచ్చేసి ఎస్సీ వర్గీకరణ అంశం పైన ఒక చిన్న మాలల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, దేశవ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా గత నెలలో బంద్ జరిగింది. ఈరోజు 11వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా ఈ కడప నగరంలో మేము కూడా ఈరోజు ఒక చిన్న నిరసన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకులమంతా కూడా ఐక్యమై ఇప్పటికీ దాదాపు సుప్రీంకోర్టులో 100 రివ్యూ పిటిషన్లు వేశారు. ఈ 100 రివ్యూ పిటిషన్లు కూడా ఇంతవరకు కూడా దేనిపైన కోర్టు ఇంకా వాటిని యాక్సెప్ట్ చేయడం కానీ లేనిది కానీ ఏది తెలియజేయడం లేదు. వాస్తవంగా అయితే ఎస్సీ వర్గీకరణ అనేదానికి సుప్రీంకోర్టుకు ఎటువంటి హక్కు అధికారాలు లేవు. కానీ కేవలం కొంతమంది ప్రోద్బలంతో ఈ వర్గీకరణ అనేదాన్ని రాష్ట్రాలకు అధికారం అనేది ఇవ్వడం వల్ల మాలలు ఎక్కువగా నష్టపోతారు. ఈ క్రిమి లేయర్ అనే దాని ద్వారా కూడా మాలలు మాదిగలు ఇద్దరు కూడా నష్టపోతారు. దీనిపైన అవగాహన లేకుండా మాలా మాదిగల మధ్య గొడవ పెట్టడానికి కుటిల ప్రయత్నం మాత్రమే ఇది. ఎస్సీ వర్గీకరణ అనే అంశంతో రిజర్వేషన్లు పూర్తిగా తీసేసే ప్రయత్నం ఇది. క్రిమి లేయర్ ద్వారా ఏం జరుగుతుందంటే ఒక కుటుంబంలో ఒక ఎస్సీ వ్యక్తికి రిజర్వేషన్ ద్వారా ఏమైనా ఫలాలు పొంది ఉంటే ఆ రిజర్వేషన్ అక్కడికి అంతమైపోతుంది. ఆ తర్వాత వారి పిల్లలకు కానీ అతని తదనంతరం వాళ్ళకు కానీ రిజర్వేషన్లు అనేటివి ఉండవు. ఈ కుటిల ప్రయత్నం మొత్తం కూడా చివరికి ఏమవుతుందంటే రిజర్వేషన్లే క్యాన్సిల్ అయ్యే ప్రమాదం ఉంది. ఎస్సీ రిజర్వేషన్స్ అనేటివి ఇప్పటికీ చాలా అవసరం. ఎందుకంటే ఎస్సీలు మాలలు కానీ మాదిగలు కానీ ఇప్పటికీ అనేక చోట్ల అణచివేయబడుతున్నారు. కేవలం మాకు రిజర్వేషన్ ఇచ్చారు అంటున్నారు కానీ ఇప్పటికీ ఊరి బయటే మా బతుకులు ఉన్నాయి తప్పనిచ్చి. మొన్నటికి మొన్న చూశారంటే పెన్నపేరూరులో దాడులు జరిగాయి. ఎక్కడ చూసినా కూడా ఎస్సీల మీద దాడులు భయంకరంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో మాలా మాదిగలను విడగొట్టి రాజకీయ లబ్ధి పొందేందుకే ఈ ఎస్సీ వర్గీకరణ అనేది పైకి వచ్చింది. ఈ ఎస్సీ వర్గీకరణ ద్వారా మాలలు పూర్తిగా నష్టపోతారు. అందులో ఈ ఎస్సీ వర్గీకరణ చేయడానికి ఎటువంటి వీలు అనేది లేదు. దేశంలో చూసినట్లయితే దాదాపు 80% మంది ఎస్సీ ఎమ్మెల్యేలంతా కూడా దీన్ని తిరస్కరిస్తున్నారు. కేవలం ఒక తెలంగాణ ఏపీలో మాత్రమే దీని ఉధృతి ఉంది. ఎస్సీ వర్గీకరణ పేరుతో ఎవరు కూడా మోసపోవద్దు. మాలలు మాదిగలు అన్నదమ్ముల్లాగా ఉన్నారు. ఎవరైతే చదువుకున్నారు, మాలలు బాగా చదువుకున్నారు, ఉద్యోగాలలో వాళ్ళు బాగా పార్టిసిపేట్ చేసి ఉద్యోగాలు తెచ్చుకోగలుగుతున్నారు. ఉన్నది చాలా తక్కువ రిజర్వేషన్, 15% మాత్రమే ఇచ్చారు. ఎప్పటి నుంచి దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనకు ఉండేది కేవలం 15% రిజర్వేషన్. ఇప్పుడు ఎస్సీలంతా మూకుమ్మడిగా కలిసి మన రిజర్వేషన్ శాతాన్ని పెంచుకోవాలి కానీ ఉన్న దాంట్లో వాటాల కోసం కొట్లాడుకోవడం అనేది సమంజసం కాదు. కాబట్టి ఈ రిజర్వేషన్కు మేము పూర్తిగా వ్యతిరేకము. రాబోయే రోజుల్లో మన కడప నగరంలో మల్లెల వెంకట్రావు గారు మరియు హర్షకుమార్ గారు, నెక్స్ట్ మన ఎస్సీ మాజీ చైర్మన్ గారితో ఒక భారీ బహిరంగ సభ లేదా ఒక పెద్ద నిరసన కార్యక్రమాన్ని త్వరలో ఏర్పాటు చేయబోతున్నాము. ఎస్సీ వర్గీకరణ ఆపేంత వరకు కూడా మా జైభీమ్ మాలమహాసేన ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణను ఒప్పుకునే ప్రసక్తి అనేది ఉండదు. మాలలకు అన్యాయం జరిగితే ప్రతి ఒక్క మాలబిడ్డ కూడా దీన్ని తెలుసుకోవాలి. రాబోయే తరాలు, మనమైతే ఇప్పుడు ప్రయోజనం పొందాం, మన భావి తరాలు మన పిల్లలు దీని ద్వారా చాలా నష్టపోతారు. కాబట్టి మాల ఉద్యోగులు కానీ ప్రతి మాల సంఘాలు కానీ దీన్ని సీరియస్ ఇష్యూగా తీసుకొని ముందుకు రావాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై భీమ్.
ఎస్సీ వర్గీకరణ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా ఈరోజు మాల మహాసేన ఆఫీసులో ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కుటిలమైన రాజకీయ పార్టీలు విభజించు పాలించు అనే విధంగా మాలలను మాదిగలను మాత్రమే విభజిస్తున్నారు. కానీ ఈ ఎస్సీ కులానికి సంబంధించిన కులాలు మొత్తం 56 కులాలలోనే ఈ యొక్క మాల మాదిగ మాత్రమే కనబడుతున్నాయి ఈ కులాలు. నేను ఒకటే చెబుతున్నా, కేంద్రానికి మన రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి గతంలో 2004 ఎస్సీలంతా ఒకటని 2004లో రాజశేఖర రెడ్డి గారు వర్గీకరణ 99లో చంద్రబాబు నాయుడు విభజించు పాలించని తెలంగాణ మాదిగలు ఎక్కువ, ఆంధ్రాలో మాలలు ఎక్కువ అని చెప్పేసి దానికి కుటిలంగా వాళ్ళ ఓట్లు దండుకోవడానికి మాదిగల ఓట్లు దండుకోవడానికి మాత్రమే ఆ రోజు 99లో చంద్రబాబు నాయుడు గారు ఏబీసీ వర్గీకరణ పెట్టింది. రాజశేఖర రెడ్డి గారు మాలా మాదిగలు ఇద్దరు ఒకటే అని సమానత్వము, నాకు వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇద్దరు కలిసి నాకు రెండు కళ్ళు లాంటి వారు అని చెప్పి 2004 రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ వర్గీకరణ అది ఎత్తేసి అందరికీ ఎస్సీ కులముని మాత్రమే ఎస్సీ అని మాత్రమే ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు కేంద్ర ప్రభుత్వము మన నరేంద్ర మోడీ, మన రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారు మాలలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు, మేము మాదిగలు మా పార్టీకి అనుకూలంగా మార్చుకోవాలని ఒక కుటిలమంతో 2004లోనే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పక్కన పెట్టి ఆ తీర్పును మళ్ళా ఇప్పుడు కొత్తగా తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే గతంలో దాదాపు 29 రాష్ట్రాలు ఉంటే 29 రాష్ట్రాల్లో మా వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణకు అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు దాదాపు 16 నుంచి 20 రాష్ట్రాలు లెటర్ పెట్టబడింది పార్లమెంటుకు. నరేంద్ర మోడీకి ఆనాడు లెటర్ ఇచ్చినారు, మేము మాల వర్గీకరణకు వ్యతిరేకమని. కానీ ఆ లెటర్లు ఏమైనాయి, ఇప్పుడు మళ్ళీ లెటర్లు ఇవ్వాలని ఏమన్నా వాళ్ళు ఏమైనా అనుకూలమని ఇచ్చినారా? ఇచ్చిన తర్వాత పార్లమెంట్లో దాన్ని ఆమోదించి తర్వాత సుప్రీంకోర్టుకి ఇవ్వాలి. సుప్రీంకోర్టుకి అవసరం లేదు, పార్లమెంట్లో జీవో పార్లమెంట్లో ఆమోదిస్తే పార్లమెంట్ ఆటోమేటిక్గా మీకు వర్గీకరణ అంటారు ఆనాడు. అందుకని ఈరోజు మేమంతం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నాకు అందరూ సమానత్వం, మాల మాదిగ ఇద్దరు సమానత్వం అని చెప్పి 3 కార్పొరేషన్ చేయడం జరిగింది. ఒకటి మాల, మాదిగ, రెల్లి, వీళ్ళు ముగ్గురు కూడా సమానత్వంగా ఉండాలి, సమానంగా హక్కులు పొందాలా, సమానంగా రిజర్వేషన్ పొందాలని ఒక దృఢ ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే రాజశేఖర రెడ్డి నడిచిన బాటలోనే జగన్మోహన్ రెడ్డి గారు నడిచారు. దానిలో భాగంగానే ఈరోజు మళ్ళీ నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ జిల్లా అధ్యక్షుడిగా మేము మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రిప్రజెంటేటివ్ రూపంలో ఇచ్చి ఆయనకు మాకు ఈ వ్యతిరేకంగా మీరు కూడా పోరాడండి, దాని తర్వాత మేము కూడా పోరాడతాం, మీరు మాకు పర్మిషన్ ఇవ్వండి అని అడిగి ఆయన దగ్గర పర్మిషన్ తీసుకుని మీ కార్యక్రమానికి మొదలు పెడతామని ముందుకు వెళ్తాను.
అందరికీ జై భీమ్నా.
ఈరోజు మా మాల మహాసేన తరపు నుంచి మేము చిన్న మీటింగ్ పెట్టుకున్నాము. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ గురించి మీటింగ్ పెట్టుకున్నాము. ఎస్సీ వర్గీకరణ వల్ల చాలామంది నష్టపోతా ఉన్నారు. కేవలం మాలలే కాదు, మాదిగలు కూడా నష్టపోతూ ఉన్నారు. ఇక్కడ అధిక శాతంగా ఉండేది ఎవరు అంటే 56 కులాలలో కూడా అధిక శాతంగా ఉన్న వాళ్ళు ఎవరు అంటే మాలా మాదిగలు మాత్రమే. ప్రతి రాష్ట్రంలో కూడా మాలా మాదిగలు, దేశం మొత్తం మీద మాలా మాదిగలు మాత్రమే ఉన్నారు. ఇప్పటికి కూడా అణగారిన కులాల వాళ్ళు ఎవరు అంటే చూపించేది మాల వాళ్ళని మాత్రమే. మాల మాదిగలు వాళ్ళు మాత్రమే అణగారిన కుల అంటే ఒక అన్నదమ్ముల్లాగా ఉండే వాళ్ళని విడదీయాలి. కేవలం ఈ ఎస్సీ వర్గీకరణ కొంతమంది రాజకీయ నాయకుల కుటిల ఆలోచనలతో వచ్చిన తీర్పు తప్ప, ఆ రాజకీయ నాయకులకు అనుగుణంగా చేసినదే తప్ప వేరే ఇంకొకటి లేనే లేదు. కాబట్టి అందరూ కలిసి దీని మీద పోరాడి మన రిజర్వేషన్ పెంచుకుందాము. అంతేకాని ఈ ఎస్సీ ఇది దీన్ని తీసుకొని వచ్చిన దానివల్ల మనకేమంటే మనలో మనకి కుమ్ములాటలు తప్ప ఇంకేది ఉండదు. మనం విభజించు పాలించు అనే ఒక పద్ధతిని రాజకీయ నాయకులు మన మీద అప్లై చేస్తూ ఉన్నారు. దయ ఉంచి వాటన్నిటికీ లొంగకుండా మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన పోరాడి దీన్ని సాధించాలి, ఐకమత్యంతో సాధించాలి తప్ప ఎవరు కూడా మాకెందుకులే అనుకొని గమన ఉండేదానికి కాదు.